ఓం నమ శివాయ. Mana Sivayya Kadhalu YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. మన ఛానల్లో ఈ వారం నూట ఎనిమిది nakshatra పాద శివలింగాలలో ఒకటి అయిన శతభిషా నక్షత్రం నాలుగవ పాదానికి సంబంధించిన ఆలయ విశేషాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. కోనసీమ జిల్లా కె గంగవరం మండలంలో ఉన్న పాతకోట గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ లోపముద్ర సమేత అగస్తేశ్వర స్వామి వారి ఆలయం శతభిషా నక్షత్రం నాలుగవ పాదం వారికి సంబంధించిన నూట ఎనిమిది nakshatra పాద శివలింగాలలో ఒకటిగా భీమపురాణంలో చెప్పబడింది. ఈ ఆలయ విశేషాలు మనం తెలుసుకునే ముందుగా ప్రేక్షకులందరికీ చిన్న మనవి. ఈ వీడియోలో అర్చక స్వామి వారి పేరు, ఫోన్ నెంబరు ఇవ్వడం జరిగింది. యాత్రికులు వారి వారి nakshatra పాద శాంతి కోసం ముందుగా అర్చక స్వామి వారిని సంప్రదించి ఆలయాన్ని సందర్శించగలరు. నిత్య ఆనందకారకుడైన ఆ కాలరుద్రుడు పరమేశ్వరుడైన దక్ష ప్రజాపతికి అల్లుడు. అటువంటి దక్ష ప్రజాపతి ఉన్న చోటును ద్రాక్షాయిని అని కాలక్రమేణా ద్రాక్షారామంగా వాడుకలోకి వచ్చింది. అటువంటి ద్రాక్షారామ క్షేత్రం దక్షిణ కాశీగా ఖ్యాతిగాంచింది. ద్రాక్షారామ క్షేత్రానికి దక్షిణ దిశగా సుమారు పది కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ పాతకోట అనే గ్రామం. సుందర గోదావరి నదీ తీర ప్రాంతంలో ఈ పాతకోట గ్రామం ఉంటుంది. గోదావరి సొగసులు యాత్రికులకు నేత్రానందం పంచుతాయి. పాతకోట గ్రామంలో శ్రీ లోపముద్ర సమేత అగస్తేశ్వర స్వామివారి ఆలయం ఉంది. ఈ అగస్తేశ్వర ఆలయం భీమల భీమ సవనందలి నూట ఎనిమిది శివలింగాలలో ఒకటిగా ప్రతీతి. బయట ఆలయ ప్రాంగణంలో చిన్న నందితో పాటు డెబ్భై అడుగుల ధ్వజస్తంభం ఉంది. ఈ ధ్వజస్తంభం ఇక్కడ ప్రతిష్ఠించినప్పుడు కూడా దానికి ఒక చిన్న కథ ఉంది. అది మనం అర్చక స్వామి వారి మాటల్లో విందాం. అదేవిధంగా ఆలయం కూడా పూర్తిగా రాతి రాళ్లతో నిర్మించబడిన పురాతన కట్టడానికి సంబంధించిన శివాలయం ఇది. కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఆలయం ఇది. ఆలయం చాలా విశాలంగా విశాలమైన ప్రాంగణంలో పచ్చటి ప్రకృతి మధ్య ఉంటుంది. అదేవిధంగా ఆలయానికి వెనక వైపు భాగంలో మనకి అంటే ఉత్తర వైపున మనం అక్కడ చిన్న చండీశ్వర మండపాన్ని చూడొచ్చు. చండీశ్వర మండపంలో ఉన్న చండీశ్వర విగ్రహాన్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. ఆలయం పునరుద్ధరణ చేసే సమయంలో ఈ చండీశ్వర విగ్రహాన్ని ఇలా నిర్మించడం జరిగింది. ఆలయ గోడలపై పలు దేవతా విగ్రహాలు ఉన్నాయి. ఆలయ ప్రాంగణంలో ఉత్తరాభిముఖంగా జంట సర్పాలు అక్కడ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామిగా నాగబంధాన్ని పూజిస్తారు. ఇక్కడ ఇది ఆలయానికి ఉత్తర వైపు భాగంలో ఉంది. అదేవిధంగా ఆలయం లోపల ఒక చిన్న నందిని మనం అక్కడ దర్శించవచ్చు. ఆ నందికి కుడివైపు భాగంలో దేవతామూర్తులు అంటే మనకి ఉత్సవమూర్తులు మనం వీక్షించవచ్చు. అదేవిధంగా ఆలయం లోపల వినాయకుడి విగ్రహం మనకి ఉత్తరాభిముఖంగా గణపతి విగ్రహం, అదేవిధంగా జంట సర్పాలు సర్పాలు అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి రూపంలో అక్కడ విశేషమైన పూజలు సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠికి జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా లోపముద్ర దేవి వారి నవరాత్రులు అమ్మవారు ఇక్కడ దక్షిణాభిముఖంగా కొలువుదీరి ఉన్నారు. అటుపైన మనకి మెయిన్ అంతరాలయంలో స్వామివారు అగస్తేశ్వర స్వామివారు మనకి దర్శనమిస్తారు. అదేవిధంగా అక్కడ స్వామివారి మండపం పైన ఇది రాజుల కాలం నాటి ఆలయం. ఈ దీనికి సంబంధించిన శాసనం అక్కడ మండపం మీద చెక్కబడింది. అదేవిధంగా మనకి ఈ అగస్తేశ్వర స్వామి ఆలయ ఆలయం చాలా ప్రాచీనమైనది. ఆలయ ప్రాంగణం చాలా విశాలంగా ఉంటుంది. ఆలయ ప్రాంగణంలో ప్రధాన ఆలయంతో పాటుగా మనం ఇప్పుడు స్వామివారిని దర్శిస్తున్నాము. అదేవిధంగా అంతరాలయం నందు స్వామివారి భావం వామ భాగంలో లోపముద్రాదేవి కొలువుదీరి ఉంటుంది. ఆవిడ అక్కడ మనకి పర్టికులర్గా చూస్తే కానీ స్పష్టంగా కనిపించదు. అది మనకు అమ్మవారు కూడా వేరేగా అక్కడ ప్రతిష్ట జరిగింది. స్వామివారిని సేవించిన వారు విశేష ఫలితాలను పొందగలరు అని అక్కడ భక్తుల విశ్వాసం. ఆలయం నందు ప్రతి నిత్యం అర్చనలు, అభిషేకాలు, శాంతులు నిర్వహిస్తారు. స్వామివారి కళ్యాణం పాల్గొన శుద్ధ ఏకాదశి నాడు జరుగుతుంది. ఆలయం నందు కార్తీక మాసంలో విశేష పూజలు జరుగుతాయి. కార్తీక పౌర్ణమి నాడు జ్వాలాతోరణం జరుపుతారు. మహాశివరాత్రి సందర్భంగా విశేష అభిషేకాలు ఉంటాయి. శాంతి కళ్యాణం, హోమం వంటి జరుగుతాయి. రాత్రికి భజన కార్యక్రమాలు ఉంటాయి. శరన్నవరాత్రుల సందర్భంగా తొమ్మిది రోజుల పాటు విశేష అర్చనలు వైభవంగా జరుగుతాయి. సుబ్రహ్మణ్య షష్ఠి ఘనంగా నిర్వహిస్తారు. పంచమి నాడు వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి కళ్యాణం కూడా అక్కడ జరుగుతుంది. సంక్రాంతి, దీపావళి మొదలగు పర్వదినాల సందర్భంగా పూజలు విశేషంగా జరుగుతాయి. nakshatra శాంతి కోసం ముందుగా అర్చక స్వామివారిని సంప్రదించి అక్కడ ఎవరైతే కుంభరాశి జాతకులు శతభిషా నక్షత్రం నాలుగవ పాదం వారు ఈ స్వామివారిని పూజించిన యెడల విశేషమైన ఫలితాల్ని పొందుతారని అక్కడ భక్తజనుల విశ్వాసం. ఇప్పుడు స్వామివారి హారతి కార్యక్రమాన్ని, అదేవిధంగా అర్చక స్వామివారి మాటల్లో ఆలయ విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాం.
మహాదేవ సదాశివ నీలగ్రీవ భావనాతీత భూతేశ పరమేశ్వర నమోస్తుతే.
సదాశివ నీలగ్రీవ భావనాతీత భూతేశ పరమేశ్వర నమోస్తుతే. ఈశ్వర సదాశివ పరమేశ్వర అనుగ్రహ సిద్ధ్యర్థం దశమి భానువాసర మహాపర్వదినే అగస్తేశ్వర స్వామినే నమః.
ఈశ్వర సదాశివ పరమేశ్వర అనుగ్రహ సిద్ధ్యర్థం దశమి భానువాసర మహాపర్వదినే అగస్త్యేశ్వర స్వామినే నమః.
ప్రార్థన నమస్కారం సమర్పయామి.
ప్రార్థన నమస్కారం సమర్పయామి.
హర హర మహాదేవ.
అలా శంభో శంకర ఆనంద నమో శ్రీ నమో నమః. నమో నమః. నమస్కారాన్ని సమర్పయామి. కర్పూరం. శ్రీ గణేశాయ నమః. వాగర్ధావివ సంప్రప్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. తూర్పు గోదావరి జిల్లా కె గంగవరం మండలం పాతకోట గ్రామం. ఈ గ్రామంలోని పూర్వం నుంచి కూడా శ్రీ లోపాముద్రా సమేత అగస్తేశ్వర స్వామి వారి యొక్క ఆలయం ఇది. మన తూర్పు గోదావరి జిల్లా రామచంద్రపురంలోని వశిష్ఠ గోత్రోద్భవులు రాజా అప్పల నరసింహ బహదూర్ గారు అనేటువంటి ఒక రాజుగారు ఉండేవారు. ఆ రాజుగారికి ఒక కోట ఉండేది. ఆ కోట అక్కడ నిర్మించాలి అని చెప్పేసి సంకల్పం చేసుకుని మట్టి, పుట్టమట్టి తెచ్చుకోవాలని చెప్పేసి నాలుగు దిక్కులకే కూడా చూసేసరికి ఇక్కడ దొరికేది మాట మట్టి. ఇప్పుడంటే ట్రాక్టర్లు, ఎడ్ల బండ్లు వాటి మీద వీటి మీద మోసుకునేవారు. పూర్వం మట్టి ఉండల కింద చేసుకుని ఒకళ్ళ చేతిలో ఇంకోళ్ళకి, ఇంకోళ్ళ చేతుల్లో ఇంకోళ్ళకి అలా మోసుకుంటూ ఇక్కడి నుంచి అక్కడి దాకా కూడా భక్తులంతా కూడా చేతితో పట్టుకుని అక్కడ రామచంద్రపురంలోని రాజుగారి కోట నిర్మాణం చేసుకున్నారన్నమాట. మన రామచంద్రపురంలోని పాత బస్ స్టాండ్ గారు రాజుగారి కోట అంటారు. ఇదంతా కూడా మట్టి తీసుకుంటూ ఉంటే ఈ రాజుగారికి ఈ అగస్తేశ్వర స్వామి మన ఉత్తరవాహిని గౌతమి గోదావరి నదీ తీరాన్ని, ఇక్కడ ఉత్తరంగా ప్రవహిస్తుంది గోదావరి, దీన్ని ఉత్తరవాహిని గౌతమి గోదావరి అంటారు. దీని పేరు గౌతమి గోదావరి. ఈ sivalingam ఆ నదిలో దొరికింది. దాన్ని తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేశారు. ప్రతిష్ఠ చేసిన లగాయతు దేవాలయంలోని ఎప్పుడూ కూడా ధూపదీప నైవేద్యాలు ఎప్పుడూ కూడా జరుగుతూ ఉంటున్నాయి. కానీ ఈ గ్రామానికి ధ్వజస్తంభం లేదన్నమాట. అన్నీ ఉన్నాయి, ధ్వజస్తంభం లేదు. కానీ ధ్వజస్తంభం లేని చోట ఒక బ్రాహ్మడు శివాలయం లేకపోయినా ధ్వజస్తంభం లేకపోయినా సరే భోజనం చేయకూడదు, ఆకు ముట్టుకోకూడదు ఆ రోజున. ఇక్కడ రావులపాలెం దగ్గర ఒక చిన్న గ్రామం ఉండేది. అక్కడి నుంచి ఒక మా అమ్మగారు వచ్చి ఈ గ్రామంలోకి వచ్చారు. వచ్చేసరికి ఇక్కడ ధ్వజస్తంభం లేదు, శివాలయం ప్రతిష్ఠ చేశారు, ధ్వజస్తంభం లేదు, మనం ఇక్కడ భోజనం చేయకూడదు అని చెప్పేసి నాలుగు దిక్కులకి కూడా చూసి ధ్వజస్తంభ ప్రతిష్ఠ చెయ్యాలి అని చెప్పి దీనికి సంబంధించినటువంటి ధ్వజస్తంభం అంటే ఏదో చిన్న చిటకా కాదు, నలభై అడుగులు, డెబ్బై అడుగులు, అరవై ఐదు అడుగులు కర్ర కావాలి.
ఆ కర్ర సంపాదించుకుని ఇక్కడ ధ్వజస్తంభ ప్రతిష్ఠ చేసింది ఆవిడ. ప్రతిష్ఠ చేసి బ్రాహ్మణులందరికీ కూడా ఈ దేవాలయంలో భోజనం పెట్టి, గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఊరంతా కూడా బయట భోజనం పెట్టి అక్కడి నుంచి కూడా ధూపదీప నైవేద్యాలు జరుగుతున్నాయి. జరిగిన తర్వాత ఈ మధ్యకాలంలో ఒక పది సంవత్సరాలు బట్టి దక్షవాటిక అంటే మన తూర్పు గోదావరి జిల్లాలోని మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామి వారి యొక్క ఆలయ చరిత్రను పురస్కరించుకుని ఈ నక్షత్రాలు ఏర్పడ్డాయి. ఈ నక్షత్రాల్లో స్వామివారిది శతభిష నక్షత్రం, నాలుగో పాదం కుంభరాశి, ఒకటో పాదం కోటిపిల్లి, రెండో పాదం కోటిపిల్లి, రెండు శివాలయాలు ఉన్నాయి. మూడో పాదం గోదావరి అవతల తొత్తరమూడి, నాలుగో పాదం మన పాతకోట శతభిష నక్షత్రం నాలుగో పాదం మాట. పాల్గొన శుద్ధ ఏకాశి నాడు స్వామివారికి ఆరు రోజుల పాటు శాంతి కళ్యాణ మహోత్సవం విశేషంగా జరుగుతుంది. కార్తీక మాసము, దేవీ నవరాత్రులు, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి బిక్కవోలులో ఎలా జరుగుతుందో అక్కడే మన దేవాలయంలో ఉన్నటువంటి గణపతి పక్కన ఉన్నటువంటి త్రిమూర్త స్వరూపమైనటువంటి సర్పాలు, మూడు సర్పాలతో ఉన్నటువంటి సర్పం, పెద్ద సర్పంలో సుబ్రహ్మణ్య స్వామిని పెట్టి షష్ఠి చాలా విశేషంగా జరుగుతుంది. దేవీ నవరాత్రి మహోత్సవాలు కూడా చాలా విశేషంగా జరుగుతాయి. ఈ చుట్టుపక్కన ఉన్నటువంటి దేవాలయంలో అత్యుత్తమైనటువంటి దేవాలయం ఇది. ఎందుకంటే ఈ చుట్టుపక్కల ఎక్కడ ఉన్నా సరే చిన్నది పార్థివం, చిన్న sivalingam, కానీ చాలా పెద్ద విశేషమైనటువంటి sivalingam మాట. శుభమస్తు.
ఈ వీడియో రూపకల్పనలో మాకెంతగానో సహాయ సహకారాలు అందించిన శ్రీ కేకే మంగాపతి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. తిరిగి వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.